Hi friends, మీ ముందరికి మరొక మంచి విషయం. ఎవరి మీద ఏదైనా కోపం వచ్చేసింది వెంటనే ఒక శత్రుత్వం అంటే ఒక ఎనిమిటీ డెవలప్ అయిపోతుందండి మన మనసులో. అబ్బా వీడు దుర్మార్గుడు రా, వీడితో అసలు మాట్లాడకూడదు, మనకు అవకాశం ఉన్నప్పుడు వీడి మీద మనం పగ సాధించాలి, వీడి మీద మనం కక్ష తీర్చుకోవాలి. అదండి విద్యార్థి దశలో కావచ్చండి, ఈ ఇతరత్ర ఏ ఏ రంగాల్లో ఉన్న వాళ్ళు కూడా సరిగ్గా ఇటువంటి అభిప్రాయానికి లోనవుతూ ఉంటారు. ఏదో విధంగా వాడి మీద కక్ష సాధించాలి, పగ సాధించాలి, శత్రుత్వ భావాన్ని పెంచుకుంటూ ఉంటారు. ఇక రాజకీయాల గురించి చెప్పేదే లేదు. శత్రుత్వం అనేది వాళ్ళకి ఒక పర్యాయ పదంలాగా కనిపిస్తూ ఉంటుంది. ఏ విధంగా అయినా సరే కక్ష సాధించాలి. ఇక్కడ ప్రధానంగా ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాల్సింది, శత్రువుని నువ్వు ఓడించాను, శత్రువుని నేను అణిచివేశాను అనేటువంటి భావన ఎప్పుడు కూడా ఈగో అంటే ఒక అహానికి సంబంధించిన విషయం. శత్రువుని జయించడం అయితే ఇంకొక శత్రువు పుట్టుకొస్తాడండి. ఇది సమాజం. కోట్లాది మంది ప్రజలు ఉన్నటువంటి ఈ సమాజంలో వైరుధ్యాలు అనేవి సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయి. ఈ వైరుధ్యాలను ఎదుర్కొనే ప్రయత్నం మనం చేయగలిగాలి, సంయమనంతో జీవితాన్ని నడపగలగాలి. అంతే తప్పించి శత్రువుని నేను జయించానని ఒక అహంపూరితమైనటువంటి భావాలు కనుక మన మనసులో ప్రవేశించినాయనంటే జీవితం మొత్తంలో మనం శత్రువుని జయించడం కోసమే మన యొక్క జీవితం నడిచిపోతుంది. కానీ వాస్తవానికి కావాల్సిన శత్రుత్వాన్ని జయించేటువంటి స్థాయిలో మనిషి యొక్క ఆలోచన పెరగాలి. ఎప్పుడైనా సరే, ఏ సందర్భంలో అయినా సరే శత్రుత్వాన్ని వహించాము అని అంటే శత్రువును మనం నొక్కేయచ్చు, అణిచివేయచ్చు, కక్ష సాధించామనే ఒక వికటహాసం అనేది మన మనసులో ప్రతిధ్వనించవచ్చు. కానీ శత్రుత్వాన్ని గనక జయించినట్లయితే మనసు హాయిగా ఆనందంగా ఒక కంపాషన్, ఎస్ వాడు నాకు తప్పు చేసినా కూడా నేను క్షమించగలిగానటువంటి ఒక చక్కటి భావన మన మనసులో కలుగుతుంది. మనం హాయిగా ఆనందంగా ఆరోగ్యంగా ఉంటాం. అదే సందర్భంలోనండి మనం ఎవరి చేత అయితే ఇబ్బంది పడ్డామో వాళ్ళు కూడా ఆలోచించేటువంటి పరిస్థితి ఉంటుంది. వీళ్ళ విషయంలో మనం తప్పు చేసాం, దానికి ప్రధానమైన కారణం శత్రుత్వాన్ని జయించే విషయమే. అందుకనేనండి జీవితంలో ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి సంబంధించిన వ్యక్తులైనా జయించాల్సింది శత్రువును కాదు, శత్రుత్వాన్ని అనేది గుర్తుంచుకుంటే జీవితం హాయిగా ఆనందంగా గడిచిపోతుంది. ఏమంటారండి? ఈ వీడియో మీకు నచ్చే ఉంటుందండి. షేర్ చేయండి, లైక్ చేస్తూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాల్ని మరిన్ని మంచి వీడియోల కోసం Amruj Telugu టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలతో Amarnath Jagarlapudi, counselling psychologist, corporate trainer.